హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మొక్కజొన్న గారెలు ప్రిపేర్ చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో నా వేలో నేను మొక్కజొన్న గారెలు ఎంత సింపుల్గా అయితే చేసేసుకుంటానో అది ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేసేయండి. సో ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పుదీనా అండ్ పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఎల్లిపాయలు. ఓకే, ఇవి కాకుండా కొంచెం జీలకర్ర, ఉప్పు డైరెక్ట్గా మిక్సర్ జార్లో వేసేటప్పుడు చూపించేస్తాను. ఓకే, సో ఇక్కడ ముందుగా పచ్చిమిరపకాయలు అండ్ పుదీనా, కొత్తిమీర అండ్ ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్, ఇవన్నీ అయితే జార్లో యాడ్ చేసేసుకొని కొద్దిగా మొక్కజొన్న గింజలు కూడా వేసేసాను నేను. Because అది కొంచెం బరక బరకగా అవుతుంది కదా అని చెప్పి కొన్ని అవి వేసాను. సో దానివల్ల కొంచెం పేస్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది అని చెప్పేసి అయితే. సో మొత్తానికైతే దీన్ని బ్లెండ్ చేసేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను, చూసేసేయండి. సో మొత్తానికి దీన్ని అయితే బ్లెండ్ అయితే చేసేసినాను. యాక్చువల్లీ కొంచెం మెత్తగా అనిపిస్తుంది నాకు ఎందుకో. సో మళ్ళీ కొన్ని కార్న్ అయితే యాడ్ చేసేసి మళ్ళీ కొంచెం పేస్ట్ అయితే చేసేసినాను. సో దాన్ని యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడు. ఈ కంకి గింజల కోసం నేను పడ్డ కుస్తీ అంతా ఇంత కాదు. అడిగి అడిగి లాస్ట్కి వచ్చింది. ఆల్మోస్ట్ నేను అడగడం బంద్ చేసిన తర్వాత తీసుకొచ్చిండు వీటిని, అట్లుంటుంది అన్నట్టు. So second time corn mixie పట్టేసి యాడ్ చేసిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ వచ్చేసి ఓకే ఇప్పుడు. సో మరి అంత భయంకరంగా కలుపుతాను అని చూసి భయపడకండి, ఓకే పర్లేదు. సో కొంచెం కరివేపాకు అయితే కొంచెం సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసిన. దీనిలో కావాల్సిన వాళ్ళు maximum most probably onions chop చేసేసి వేసుకుంటారు, బట్ నేనైతే ఇగ్నోర్ చేస్తా. జార్లో అంటే నేను మిక్సీ పట్టేటప్పుడు ఇగ్నోర్ చేస్తా, వేయడం కూడా ఇగ్నోర్ చేస్తా. సో నెక్స్ట్ వచ్చేసి గారెల్లాగా అయితే ఒత్తుకుంటున్నా. ఇది ఒక మంచి నీట్ హ్యాండ్కి. మళ్ళీ అదేంది కర్చీఫ్ మీద వేసేసిండ్రు, కవర్ మీద వేయొచ్చు కదా, ఇవన్నీ వద్దు. సో కర్చీఫ్ అయితే క్లీన్గా వాష్ చేసి కర్చీఫ్ మీద అయితే వేస్తున్నా, కింద ఒక ప్లేట్ పెట్టేసి. సో పక్కన ఆయిల్ పెట్టేసిన, ఆయిల్ ఆల్రెడీ హీట్ అయిపోయింది. కవర్ మీద కంటే క్లాత్ మీదనే బాగా వస్తుందని నా ఒపీనియన్, ఎందుకంటే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే క్లాత్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి. వీడియో ఏంటి ఏదో డిస్కో డ్యాన్స్ చేస్తుందని అనుకోమాకండి, ట్రైపాడ్ టచ్ అయిపోయి కొంచెం అలా కెమెరా వణికిందన్నమాట. సో ఇక్కడ మొత్తానికైతే గారెలు అయితే ఆయిల్లో అయితే వేసేసినాను. అవి ఫ్రై అయ్యేలోపు మళ్ళీ ఇంకో వాయికి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ప్రెస్ చేసేసుకుంటున్నాను గారెలు. సో మిడ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మొత్తానికి వీటిని ఫ్రై అయితే చేసుకున్నాను. ఇది ఫస్ట్ రౌండ్. సో ఈ రెండు అయితే ఫ్రై అయిపోయినాయి. దీన్ని తీసే అంటే మూకుడు చిన్నగా అయిపోయింది. సో దానివల్ల 2 3 అంతకంటే ఎక్కువ అయితే నేను దీనిలో యాడ్ చేయడానికి నా దగ్గర సో ఆప్షన్ లేదు, అందుకే 2 మాత్రమే యాడ్ చేశాను. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి డిష్ అవుట్ చేసేసుకుని మళ్ళీ ఇంకో రౌండ్ అయితే యాడ్ అయితే చేసేసినాను దాంట్లో. ఫస్ట్ ఒక 3 వాయిల వరకు అయితే ఓపిక ఉండి అది నీట్గా క్లాత్ మీద పెట్టి ఒత్తి వేసేసినాను. ఇంకా తర్వాత నా ఓపిక క్షీణించిపోయింది. సో ఆ తర్వాత గారెల్లాగా డైరెక్ట్గా అయితే యాడ్ చేసేసి అవి అట్లాగే తీసేసుకున్నాను. మన అలసంద గారెలు అయితే ఎట్లా ఉంటాయో అట్లే తీసేసినాను. ఇట్లా రౌండ్గా చేసి హోల్ పెట్టి అయితే చేయలేదు. మొత్తానికి నా గారెలు అయితే రెడీ అయిపోయినాయి. Thank you so much for watching my channel. Please like, share and subscribe.